రాజులోవ ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించడమే నిజమైన నివాళి అని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వి ఉమామహేశ్వరరావు అన్నారు. రాజమహేంద్రవరం నగరంలోని విక్రమ హాల్లో శుక్రవారం కామ్రేడ్ రాజులోవ సంస్మరణ సభ నిర్వహించారు. ఇక తొలుత రాజులోవ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభకు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ అధ్యక్షతన వహించారు. ఇక ముఖ్య అతిథిగా హాజరైన వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా ఉద్యమాలలో రాజులోవ గత 2 దశాబ్దాలుగా కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఈనాటి యువత అనుసరిస్తున్న కేరీరిజం విధానానికి భిన్నంగా సోషలిజమే ప్రత్యామ్నాయమని పూర్తికాలం కార్యకర్తలు విశేష కృషి చేశారన్నారు.
ఇవాళ ఈ జిల్లాలో ఉద్యమానికి, ట్రేడ్ యూనియన్ కార్మిక ఉద్యమానికి, ప్రజా ఉద్యమానికి కూడా అంతే తీవ్రమైనటువంటి నష్టం. ఎందుకంటే మరిన్ని మరి కొంతకాలం, మరి ఇంకొక 2 సంవత్సరాలు, 30-40 ఏళ్ళు చురుగ్గా పనిచేయగలిగినటువంటి వయసు, శక్తి, సామర్థ్యాలు, అవగాహన ఉన్నటువంటి మిత్రుడు ఇట్లాగా దూరం అయిపోవడం అనేటువంటిది చాలా విచారకరం. వాస్తవానికి అంటే తనంతట తను తన తను చాలించేంత పిరికోడని చెప్పి నేనైతే అనుకోలేదు. ఏమైనా అట్లాంటి ఒక నిర్ణయం చేసుకోవడం కూడా ఆయన ఆ నిర్ణయానికి ఎందుకు వచ్చినది ఎప్పటికీ ఒక అర్థం కానిటువంటి అంశంగానే ఉంది. ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా అంటే చాలా దగ్గరగా ఉన్నాం. నేను కానీ, తులసి కానీ, పవను, లేకపోతే పవన్ వాళ్ళ భార్య సుధా కానీ, లేదు మన ఎస్ఎఫ్ఐ సెక్రటరీ రాజా వాళ్ళ భార్య కానీ, ఇట్లా ఒక 3-4 కుటుంబాలు, కొంచెం యంగ్స్టర్స్ ఉండే కుటుంబాలందరూ రెగ్యులర్గానే ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం, కలిసి ఉండటం, ఏదన్నా వస్తే ఎవరి ఇంట్లో ఏదన్నా కష్టం వచ్చినా లేకపోతే సుఖం వచ్చినా ఈ నాలుగు కుటుంబాలు మాట్లాడుకోవడం, పంచుకోవడం లాంటివి రెగ్యులర్గానే జరిగిన పరిస్థితి ఉంది.